అందోల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సందర్భంగా Jogipet market committee chairman Palle Sanjeevaiah సభను ఉద్దేశించి మాట్లాడుతూ, మన నియోజకవర్గం పార్టీలో విభేదాలు లేవు అని నేను అనుకుంటున్నానని, రాబోయే లోక్సభ ఎన్నికల్లో పార్టీ అధినేత కేసీఆర్ ఎవరికి టికెట్ ఇస్తారో తెలియదు, కానీ నేను మాత్రం ఎవరికి టికెట్ ఇచ్చినా పార్టీని గెలిపించడం కోసం పనిచేస్తానని తెలిపారు. మన పార్టీని గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఇంకా పటిష్టంగా చేయాలని, ప్రజల కోసం ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు ఎల్లవేళలా పనిచేయాలని, కేసీఆర్ లోక్సభ స్థానాన్ని ఎవరిని నియమించినా వారిని గెలిపించే దిశగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సభకు ముఖ్య అతిథిగా కేటీఆర్, చంటి క్రాంతి కిరణ్, జోగిపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పల్లె సంజీవయ్య మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Sangareddy district reporter B Samuel, Drishyam news.
ఏం జరుగుతుందో అదే తీసుకుపోయి చెప్తాడు కేసీఆర్కు. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే, పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి మన పార్టీ అనేక మంది కార్యకర్తలు అనేక ఆశలతోటి పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. చాలామంది ఆశలు నెరవేరకపోవచ్చు. కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి పథకాలు దయచేసి ఇది కేసీఆర్ దగ్గర దాకా తీసుకుపోవాలి. అవి ఆన్లైన్ పథకాలు, కార్యకర్తలకు సంబంధం లేదు. కార్యకర్తకు ఎలాంటి ఎదిగే అవకాశం లేదు. ప్రజల దగ్గర పోయి ఓట్లు అడగాలంటే నువ్వు నాకేం చేసినావు, నువ్వు నాకేం చేసినావు అనేటటువంటి పరిస్థితి. పది సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం కాబట్టి కార్యకర్తలు తినకున్నా తిన్నా ఆకలి ఉన్నా ఏమున్నా కొంత నిరాశతో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ అవతలోడు మనోడు గెలిస్తేనే మనం రేపు కడుపు నిండుతుంది అనేటటువంటి ఉత్సాహంతో, కోపంతో, ఆవేశంతో వాళ్ళు పనిచేస్తే మనం నిరాశతో ఉన్నటువంటి మాట నిజమే, అది ఒప్పుకోవాలి. ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి మనం ఏమందాం, రేపు రేపు కార్యకర్తలను కాపాడేటటువంటి పథకాలను కూడా ప్రవేశపెట్టాలని సార్ ద్వారా నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కటోది, పార్టీ అధికారంలోకి రాగానే మండల కమిటీలు లేవు, గ్రామ కమిటీలు లేవు, జిల్లా కమిటీలు లేవు, నియోజకవర్గం కమిటీలు లేవు. కేవలము పార్టీ ఒక ఎమ్మెల్యే మీదనే ఆధారపడి నడుస్తూ ఉన్నది. ఆయన చెప్పిందే నడవాలి. నేనేం కోరుకుంటున్నానంటే గ్రామస్థాయి కమిటీ పటిష్టంగా ఉండాలి, మండల స్థాయి కమిటీ పటిష్టంగా ఉండాలి, నియోజకవర్గం స్థాయి పటిష్టంగా ఉండాలి, జిల్లా స్థాయి కమిటీ పటిష్టంగా ఉండాలి. వాళ్ళు నిజంగా సైనికులుగా పనిచేస్తే గ్రామాలలో మనకు కేసీఆర్ ఇచ్చేటటువంటి పథకాలు ఈ నాయకుల ద్వారా ప్రజలలో పోతే ఖచ్చితంగా మనం రాబోయే కాలంలో మనమే లీడర్లుగా ఎదుగుతాం, మనమే సర్పంచ్గా గెలుస్తాం, మనమే జడ్పీటీసీగా గెలుస్తాం, మనమే మళ్ళీ పార్లమెంట్లో కూడా గెలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక సర్పంచ్గా పోటీ చేసినటువంటి వ్యక్తి గ్రామంలో ప్రజలకు ఏ రకంగా పనిచేయాలి? రేషన్ కార్డు ఇప్పియాలనా, పోలీస్ స్టేషన్లో పనిచేపియాలనా, ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేపియాలనా? మరి మనం చేపియగలుగుతున్నామా? చేపియగలుగుతున్నామా? మరి చేపియగలిగితే ప్రజలు మనల్ని నాయకునిగా ఎట్లా ఒప్పుకుంటారు? ఎట్లా ఒప్పుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి నేను వచ్చినటువంటి అబ్జర్వర్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఉద్యమ కాలం నుండి రెండు వేల ఒకటి నుంచి పనిచేస్తున్నటువంటి ఏ ఆశ లేకుండా, అభివృద్ధి లేకున్నా, పదవి లేకున్నా, ఏం లేకున్నా పార్టీ కేసీఆర్ జెండా పట్టుకొని వెళ్లాడుతున్నటువంటి వాళ్ళను కూడా గుర్తించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పదవుల కోసం వచ్చేటోళ్ళు వస్తారు, పోతారు, పోతున్నారు కూడా. మనం ఓడిపోగానే కొందరు పోతా ఉన్నారు. కానీ వాళ్ళకే పార్టీ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చింది, వాళ్ళకే పార్టీ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చింది. దయచేసి నేను విన్నవిస్తున్నా, పార్టీ కోసం పార్టీ కోసం పనిచేసేటటువంటి వ్యక్తులను, లేదా నాయకులకు డబ్బా కొట్టేటటువంటి వ్యక్తులను, లేదా నాయకుడు అంటే గాయననే ఉండాలి అనేటటువంటి వ్యక్తులను వద్దు దయచేసి. కేసీ